గత ప్రభుత్వ హయాంలో సామాజిక మాధ్యమాల్లో మహిళలపై కొంతమంది పేటరేగిపోయారు. అసభ్యకరంగా పోస్టులు పెట్టి వేధించారు. ఇప్పుడు ఎవరైనా పోస్టులు పెడితే చూస్తూ ఊరుకోం, కఠిన చర్యలు తీసుకుంటాం అని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ స్పష్టం చేశారు. రాష్ట్రంలో మహిళలకు ఏ ఇబ్బంది కలిగినా, ఎక్కడైనా అన్యాయం జరుగుతుందనుకున్నా నేరుగా వచ్చి మహిళా కమిషన్ను సంప్రదించవచ్చునని, వారి హక్కులను కాపాడేందుకు ఎల్లప్పుడూ సిద్ధమని పేర్కొన్నారు. మంగళగిరిలోని కార్యాలయంలో మహిళా కమిషన్ చైర్పర్సన్గా రాయపాటి శైలజ బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకొకటి చొప్పున ఫ్రీ మారిటల్ కమ్యూనికేషన్ సెంటర్ల ఏర్పాటు పీఎంసీసీఎస్ దస్త్రంపై తొలి సంతకం చేశారు. అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడుతూ, గత ఐదేళ్లు మహిళా కమిషన్ నామమాత్రంగా మిగిలిపోయిందని, బాధితులెవరికీ న్యాయం జరగలేదని, మహిళలకు అండగా నిలబడతాననే నమ్మకంతో ప్రభుత్వం నాకు ఈ బాధ్యతలు అప్పగించింది, దాన్ని నిలబెట్టుకుంటానంటూ వివరించారు.
మహిళా కమిషన్ చైర్పర్సన్ గా నియమించినందుకు ముందుగా ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి మరియు కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక నమ్మకంతో, నాపై ఒక భరోసాతో ఈ బాధ్యత, ఇంత బరువైన బాధ్యత అప్పగించినందుకు వాళ్ళు చూపించిన ఏదైతే నమ్మకం ఉందో ఆ నిల నమ్మకం నిలబెట్టుకుంటానని మాటిస్తున్నాను. అలాగే మహిళా కమిషన్ అనేది మహిళలపై జరిగే నేరాలకు కానివ్వండి, అత్యాచారాలకి వాళ్ళ సమాజ హక్కు నిలబెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళా కమిషన్ ని స్థాపించింది. సో అలాగే భారత రాజ్యాంగం ప్రకారం కూడా మహిళల హక్కులు సంక్షేమ సాధనకు మహిళా కమిషన్ తోడ్పడుతుంది. రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరికీ ఏ ఇబ్బంది కలిగినా కూడా, ఎక్కడైనా మీకు అన్యాయం జరుగుతుంది అనుకుంటే, మీ హక్కులు కాలరా కాలు రాస్తున్నారు అనుకుంటే తప్పకుండా మీరు నేరుగా వచ్చి మహిళా కమిషన్ ని సంప్రదించవచ్చు. గత ఐదేళ్లలో కూడా చూసాం, మహిళా కమిషన్ కేవలం అదొక నామకే వాస్తేలా మిగిలిపోయింది, ఎవరికి న్యాయం జరగలేదు. ఎందుకంటే అమరావతి రైతులకి ఏదైతే అన్యాయం జరుగుతున్నప్పుడు నేను కూడా మహిళా కమిషన్ ని సంప్రదించాను. ఇక్కడ ఇక్కడ న్యాయం జరగకపోతే మళ్ళీ నేషనల్ విమెన్ కమిషన్ కూడా వెళ్లాల్సిన పరిస్థితి మాకు వచ్చింది. అలాంటి పరిస్థితి ఈ నాకు ఇచ్చిన ఈ బాధ్యత ఏదైతే ఈ రెండేళ్ల పదవీ కాలంలో ఉందో, ఇక్కడ రాష్ట్రంలోని ఏ మహిళకు అలాంటి పరిస్థితి రాకుండా బాధ్యతగా నా కర్తవ్యాన్ని నిర్వ నిర్వర్తిస్తాను.